హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel middle class maneesha. మనమైతే చాలా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకోవచ్చండి. రోజువారీగా మనం వాడుతున్న ఇంగ్రీడియంట్స్తో అయితే చాలా హెల్తీగా అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే, ఈ ఇంగ్రీడియంట్స్ని చూసే ముందు మొదటగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే ముందుగా మన ఛానల్ని అయితే చెక్ చేయండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే కొట్టండి. నేను పెట్టగానే వీడియో అయితే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఓకే, మరి అయితే ఇప్పుడు మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దామండి. మనమైతే ఇప్పుడు ఏం తీసుకోవాలంటే ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఆనియన్, టమాటో, క్యారెట్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు, నిమ్మకాయ ఒక ముక్క, అలాగే టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఓకే, ఇప్పుడైతే నేను కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ అయితే జీలకర్ర అలాగే వాము వేసుకున్నాను. తర్వాత కొంచెం ఆనియన్ కూడా వేసేసి బాగా ఫ్రై చేస్తున్నాను. త్వరగా ఇవి మగ్గిపోవాలంటే సాల్ట్ అయితే వేసుకోవాలి కదా, సో సాల్ట్ కూడా వేసుకున్నాను అనమాట. వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. బాగా ఇప్పుడైతే అది పచ్చివాసన పోయేంత వరకు మనమైతే నీట్గా ఫ్రై చేసుకుందాం. తర్వాత అయితే టమోటో అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసుకున్నాకైతే కొత్తిమీర కరివేపాకు కూడా ఉంది కదా, అది కూడా వేసేసుకొని నీట్గా ఆయిల్ అయితే ఫ్రై చేసేసుకుందామండి. ఫ్రై చేసుకున్నాక మనం మూత అయితే పెట్టుకుందాం, త్వరగా మగ్గుతున్నాయి కదా అందుకని. ఫస్ట్లో నేను ఏం చేసేదాన్ని అంటే ఎగ్స్ తీసుకొని కడాయి స్టవ్ మీద ఉంటుండగా ఎగ్ పగలకొట్టి వేసేదాన్ని అండి. ఈలోపు ఏమయ్యేదంటే కిందన ఏకం మాడిపోయేది, చూడడానికి చాలా భయంకరంగా ఉండేదన్నమాట. ఇంకా తినడానికి ఎలా ఉంటుంది ఊహించండి. సో అందుకనే నేను ఏం చేస్తున్నానంటే పక్కన ఒక బౌల్ తీసుకొని అందులో ఎగ్స్ అయితే ముందుగా గిలక్కొట్టి పెట్టుకుంటాను. ఓకే, అది చూసారు కదా. ఓకే, ఇప్పుడైతే మనం క్యారెట్ క్యాప్సికమ్ కూడా వేసేసి మూత అయితే పెట్టేసుకున్నాం, అది మగ్గుతుంది. అలాగే గిలక్ కట్టుకున్నాం కదా, ఆ ఎగ్ మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకున్నట్లు కొంచెం మిరియాల పొడి అలాగే పసుపు కూడా వేసేసి బాగా ఫ్రై చేద్దామండి. ఓకే, మనమైతే కుక్కర్ పెట్టేసాం పక్కన, ఎందుకంటే ఇన్స్టెంట్గా రైస్ అయితే ప్రిపేర్ అయిపోతుంది కాబట్టి. ఓకే, ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని కూడా వేసేసి స్టవ్లో స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని మనం ఇది అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి ఎగ్ని అయితే, లేకపోతే మాడిపోద్ది, అడుగంటిపోద్ది, ఇంకా మరి ఇంకేం తినలేం కదా అలా అయితే. ఓకే, ఇప్పుడు చూడండి మనకి విజిల్ కూడా వచ్చేసింది, అంటే రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. ఇన్స్టెంట్గా చాలా ఈజీగా అయితే మన ఇంట్లోనే చాలా హెల్తీగా అయితే రెస్టారెంట్ స్టైల్లో ఆ టేస్టేనండి, సూపర్గా ఉంది నిజంగా. మీరైతే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఓకే, లాస్ట్లో అయితే మనం కొంచెం నిమ్మరసం పిండేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you so much.